కాకతీయుల కాలం నాటి రంగనాయకుల కళ్యాణ బ్రహ్మోత్సవాలు పదమూడు వందల పదమూడులో స్వయంభూగా వెలిసిన శ్రీ రంగనాయకుల స్వామి హనుమకొండ జిల్లా హుజూరాబాద్ నియోజకవర్గంలోని మరిపల్లిగూడెంలో ఆనాటి నుండి ఈనాటి వరకు గరుడ దీపం వెలుగుతూనే ఉంటుంది. మరిపల్లిగూడెం ప్రజల కోరిన కోరికలను తీరుస్తూ ఆనాడు స్వామివారి మాదాడి వంశస్థులకు కలలో కనిపించి నేను ఇక్కడే పుట్టలో ఉన్నాను, మీరు అధైర్యపడొద్దు, నన్ను బయటకు తీయండి అని స్వయాన ఇక్కడ వెలిసిన నాడు ఆనాటి నుండి మాదాడి వంశస్థులు హనుమకొండ హైదరాబాదులో స్థిరపడినా కానీ మరిపల్లిగూడానికి వచ్చి ఇక్కడ స్వామివారిని ప్రతి సంవత్సరం రంగనాయకుల స్వామివారికి వైష్ణవ శుభ పౌర్ణమికి ప్రతి సంవత్సరం స్వామివారికి ఆలయ అర్చకులు రంగనాథాచార్యులు, భాస్కరాచార్యులు, కళ్యాణ అర్చకులు హరీషాచార్యులు వేద మంత్రాల మధ్యన కళ్యాణ బ్రహ్మోత్సవాలు గ్రామ ప్రజల సహకారంతో నిర్వహిస్తారు. ఈ సంవత్సరం మాదాడి రామచంద్రారెడ్డి, మాదాడి మనోహర్ రెడ్డి వారి ఆధ్వర్యంలో ఈరోజు జరిగింది. కార్యక్రమంలో భక్తి శ్రద్ధలతో గ్రామ ప్రజలు, గ్రామ మహిళలు పాల్గొన్నారు. అనంతరం అన్నదాన కార్యక్రమం నిర్వహించారు.
రంగనాయకుల స్వామి వారి దేవాలయం పదమూడు వందల పదమూడవ శతాబ్దంలో నిర్మాణం జరిగింది. అప్పటి నుండి ఇప్పటి వరకు రంగనాయకుల స్వామికి ఏదైతే సంవత్సరానికి ఏమేమైతే కార్యక్రమాలు చేస్తుండో అవన్నీ చేస్తున్నాము. ఆ గండదీపం అయితే ఎవరు వెలిగించిండ్రో తెలియదు. కాకతీయ సామ్రాజ్యంలో అప్పటి గండదీపం ఇప్పటి వరకు కూడా అదే కంటిన్యూషన్ వస్తుంది, నాన్ స్టాప్ అన్నట్టు.
స్వామివారికి అమ్మవారికి వేసేటువంటి బ్రహ్మముళ్ళు అందరూ కూడా నమస్కారం చేసుకోండి.
అది ఒక్కటే మాకు పెద్ద
ఒక్కసారి మేడ ఓం యా వైదాం మేడ యోరంగాం బ్రహ్మణా దేవాం భువనాం తస్మై బ్రహ్మజ బ్రహ్మాజ ఆయుష్పతి ఆయుకీర్తిం ప్రజాందధే.
ముఖ్య విషయం అన్నట్టు. అందుకే ప్రతి ఒక్కరు అమెరికాలో ఉండని ఎక్కడన్నా ఉండని ప్రతిసారి మా మా భక్తులు అందరూ వచ్చి ఈ కార్యక్రమాలు తప్పకుండా చేసుకుంటారు అన్నమాట.
స్వయంభుగా వెలిసిన శ్రీ రంగనాథుడు పూర్వము
గోవింద రంగనాథ స్వామి గోవింద గోవింద.
మాదాడి వంశస్థులు ఉప్పల్ గ్రామం నుండి స్వామివారిని తీసుకెళ్ళడం పోవడం జరిగింది.
తతః షోడశోపచార పూజాం చ కరిష్యే.
ఆడ స్వామివారి రాకపోవడం, బండ్లు ఇరిగిపోవడం, వారి కలలో నేను ఇక్కడ ఉన్నా అని చెప్పి కనపడడం, ఈ స్వామివారు స్వయముగా పుట్టలో ఉండడం, స్వప్నంలో కనపడే విధంగా పుట్టను తవ్వడగా రంగనాథ స్వామి ఏర్పడడం, దానికి అదులంగా పూర్వ మాదాడి వంశస్థులు ఇక్కడ గుడి నిర్మాణం చేసినారు.
ఓం శాంతాకారం భుజగశయనం పద్మనాభం విశ్వాధారం గగనసదృశం మేఘవర్ణం శుభాంగం లక్ష్మీకాంతం కమలనయనం యోగవిద్యానాగమ్యం వందే విష్ణుం భవభయహరం సర్వలోకైకనాథం. శ్రీ గోదారంగనాథ స్వామి నమః. శ్రీదేవి మహాదేవి నమః.
అందులో భాగంగానే ఆనాడు గండదీపాన్ని వెలిగించినారు.
నారాయణ దేవాయ నమో నమః.
ఇప్పటికీ దరిదాపు ఐదు వందల సంవత్సరాల నుండి దీపం నిరంతరంగా వెలుగుచూ గ్రామ ప్రజలు ఏదో విధంగా వారికి కలవడ్డట్టు నూనె ఇవ్వడం, దైవ దైవ కార్యక్రమం కూడా అదేవిధంగా జరగడం జరుగుతున్నది.
ధ్యాయామి ధ్యానం సమర్పయామి ఆవాహయామి ఆసనయామి ఓం తత్రసర్వేశ్వర అప్రయోహార్ఘ్యం సమర్పయామి. ప్రతి దేవతాభ్యః తదే ధర్మానుగానేన వాక్యం సమర్పయామి.
భక్తుల సహాయ సహకారాలతో ఎండోమెంట్ వారు కూడా కొంత పనిచేయడం జరిగింది.
వామాపరంతర
ఇంకా దీనికి పునర్నిర్మాణంగా భాగంగా ప్రాకార.
బ్రహ్మణ శ్రీ బ్రహ్మభూతామనాత్మ ఇది ఆచరించ
భాగంగా శ్రీ రంగనాయక స్వామి వారి శ్రీదేవి భూదేవి సమేతుడైన రంగనాథ స్వామి వారి కళ్యాణ మహోత్సవములు నిన్న సాయంకాలం నుండి అంకురార్పణతో ప్రారంభమై ఈరోజు కళ్యాణ మహోత్సవం తర్వాత తదుపరి శేషవాహన సేవ, సాయంకాలం గరుడ సేవ ఈ కార్యక్రమాలు నిర్వహించబడుతున్నాయి.
ఒకసారి మేడ నా మేడ వస్తుంది ఒక్కసారి.
స్వయంభూ దేవాలయం మర్రిపల్లిగూడెం గ్రామంలో వెలసింది. పురాతనమైన దేవాలయం, నాలుగు వందల సంవత్సరాల క్రితమైనటువంటి దేవాలయం.
స్వయంభూ టెంపుల్ ఇది. దీనికి వంశపారంపర్యంగా కూడా మేము కూడా గవర్నమెంట్కి వెళ్ళి ఎండోమెంట్కి వెళ్ళి కూడా కొంత డెవలప్మెంట్ కార్యక్రమాలు చేసినాము. కాబట్టి బ్రహ్మోత్సవాలు అనేది ప్రతి సంవత్సరం మా వైశాఖ శుద్ధ పౌర్ణమి రోజు మే ట్వంటీ థర్డ్ నాడు కళ్యాణం జరుపుతాము. దీనికి అలాగే దీనికి తోడు కూడా ప్రతి సంవత్సరం గోదారంగన మన గోదారంగనాయక స్వామి కళ్యాణం కూడా సంక్రాంతి తర్వాత కూడా జరుపుతాం. విశేషమైనటువంటి మర్రిపల్లి మూడు గ్రామంలో వెలిసిన వేయించేసినటువంటి శ్రీ రంగనాయక స్వామి టెంపుల్కి మాకు తోచిన విధంగా గ్రామ ప్రజలతో సహకారంతో మాకు ఈ విధంగా ప్రతి సంవత్సరం బ్రహ్మోత్సవాలు ఈ మూడు రోజుల కార్యక్రమం నిర్వహిస్తున్నాము.